నమస్తే, welcome to 5G NEWS.
Suryapet పట్టణంలో డెంగ్యూ, మలేరియా లాంటి విష జ్వరాలు గతంలో విజృంభించడానికి కారణం గత 9 సంవత్సరాలు పాలించిన పాలకులు, మున్సిపల్ అధికారుల లోపమేనని ఎద్దేవా చేశారు మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి. మార్నింగ్ వాక్ లో భాగంగా సూర్యాపేట పట్టణంలో 44వ వార్డు పరిధిలోని కొత్త బస్టాండ్ కూడలి వద్ద నిర్మించిన డ్రైనేజీ కాల్వను పరిశీలించి అక్కడ వ్యాపారం చేసుకుంటున్న చిరు వ్యాపారుల బాగోగులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత 9 సంవత్సరాలు సూర్యాపేట శాసనసభ్యులుగా, మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డి పారిశుద్ధ్యంపై దృష్టి సారించకపోవడమే సూర్యాపేట ప్రజలకు శాపంగా మారిందని అన్నారు. వారంలో 3 రోజులు పట్టణంలోని అన్ని వార్డులు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి పర్యటిస్తానని, ఏ వార్డులో ఏ సమస్యలున్నా సత్వరమే పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కొప్పుల వేనారెడ్డి, కౌన్సిలర్లు కక్కిరేని శ్రీనివాస్, బైరు శైలేందర్ గౌడ్, నాయకులు నాగుల వాసు, చిలుముల సునీల్ రెడ్డి మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ మున్సిపాలిటీలో చాలా వరకు మురికి కాలువలు చెత్త పేరుకపోయినట్టు స్థానికులు నాకు తెలియపరిచినారు. ఆ సందర్భంగా నేను ఆ వార్డులో తిరిగి, సిబ్బందితో తిరిగి, మున్సిపల్ సిబ్బందితో తిరిగి మురికి కాలువలు కంప్లీట్గా క్లీన్ చేసే కార్యక్రమం రేపటి నుంచి మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు ఆదివారం నాడు మొదలు పెడదాం అనుకున్నాం, కానీ సిబ్బందికి సెలవు ఉన్న కారణం వల్ల రేపు మార్నింగ్ నుంచి పెట్టడం జరిగింది. మొదట ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో అక్కడ మా పర్యటన ఉంటుంది. ఏ వార్డు 36, 21, 22, 7, ఈ 4 వార్డ్స్ పుల్లారెడ్డి కానీ, ఎందుకంటే ఈ వర్షాలు వల్ల దోమలు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ 48 వార్డులో కూడా ఈ వారానికి 3 రోజులు మాత్రం మా నాయకులు మేమందరం కలిసి మున్సిపల్ సిబ్బందిని వెంట పెట్టుకొని ఈ మురికి కాలువల పరిశుభ్రత కార్యక్రమం చేపట్టబడుతుంది. అందుగురించే ప్రజలు కూడా ఈ సందర్భంగా మీడియాకు ప్రజలు తెలియపరచాల్సింది ఏమంటే, మీ వార్డులో ఏదైతే సమస్యలు ఉన్నాయో వెంటనే తెలియపరిచినట్లయితే ఆ సమస్యలకు పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. గతంలో 10 సంవత్సరాల కాలంలో చూసాం, ఇక్కడ శాసనసభ్యుడిగా ఉండబడిన మంత్రి కానీ, ఈరోజు శాసనసభ్యుడు కానీ, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది కానీ సరిగా పని చేయకపోవటం వల్లనే మరి గతంలో డెంగ్యూ వ్యాధి రావటం జరిగింది. పత్రికల్లో కూడా వస్తున్నాయి. దాని కొరకు ఇదే విధంగా ఈరోజు ఇక్కడ కొత్త బస్ స్టాండ్ దగ్గర 10 సంవత్సరాల కాలంలో ఆ మురికి కాలువ కనీసం పై కప్పు కూడా వేయించలేకపోయినారు. నేను వెంటనే మున్సిపల్ అధికారులతో చెప్పి, దాని చేసిన ఎలక్షన్ కోడ్ వల్ల 4 మాసాలు మరి వేచి చూడాల్సి వచ్చింది. ఎలక్షన్ కోడ్ కాగానే వెంటనే మున్సిపల్ అధికారులతో చెప్తే వెంటనే దాన్ని పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా చాలా వరకు ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో వారు తెలియపరుస్తున్నారు, పత్రికా ముఖంగా కానీ నేరుగా కానీ నాకు చెప్తున్నారు. ఇక ముందు కూడా పత్రికా మిత్రులే కాకుండా ప్రజలు కూడా, రాజకీయాల అతీతంగా ప్రజలు కూడా మాకు విన్నవించుకున్నట్లయితే తప్పనిసరిగా మేము ఈ సూర్యాపేట మున్సిపాలిటీ ఏ సమస్య అయినా కూడా పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం.
సార్, కుక్కల బెడద ఎక్కువ ఉంది సార్ సూర్యాపేటలో.
కుక్కల బెడద కూడా బ్లూ క్రాస్ వారితో మాట్లాడటం జరిగింది. ఈ ఏదైతే మున్సిపాలిటీలో వారు కాకుండా బ్లూ క్రాస్ వారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ మధ్యనే వారు కూడా ఏదైతే కుక్కలకు నివారణ చేసేందుకు ఏదైతే బ్లూ క్రాస్ వారు మగ కుక్కలకు ఆపరేషన్ చేస్తారో అవి ఫ్రీగా చేస్తామని చెప్పి చెప్పినారు. వాటికి కూడా త్వరలోనే బ్లూ క్రాస్ వారిని ఆహ్వానించి ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. వాళ్ళు కూడా టైం ఇచ్చినారు. వాళ్ళు వచ్చిన తర్వాత తప్పనిసరిగా చేయడం జరుగుతుంది.